ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి పాలతోటి Pizza అండి. సో మనకి పిల్లలు చాలా మట్టుకు నైంటీ పర్సెంట్ వరకు కూడా పాలను అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇది చక్కగా యూజ్ అవుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, త్వరగానే అయిపోతుంది. మనం నార్మల్గా Pizza చేసుకునేంత టైం కూడా పట్టదు ఇందులో అయితే. సో ఏంటి అంటే ముందుగా బొంబాయి రవ్వను తీసేసుకొని దాన్ని ఒక వన్ అవర్ వరకు నానబెట్టేయాలండి. ఎందుకనంటే మనకి తొందరగా అవుతుంది, లేదు అని అంటే అది చాలా గట్టి గట్టిగా అయిపోతుంది అన్నమాట. సో తర్వాత వచ్చేసి ఒక త్రీ బ్రెడ్ స్లైసెస్ తీసేసుకున్నాను నేను. దాన్ని అంతా పీసెస్గా చేసేయాలి. మనకి సైడ్కి ఉంటుంది కదా అండి బ్రెడ్కి, అది కట్ చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న పీసెస్గా చేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఇందులో వచ్చేసి అండి మనకి ఈనో కానివ్వండి, సోడా కానివ్వండి, మనకంటే బేస్ మనకి లావుగా రావడానికి అని చెప్పేసి వేస్తూ ఉంటారు కదా, ఉబ్బడం కోసం అని చెప్పేసి, స్పంజ్ స్పంజ్గా రావడం కోసం అని చెప్పేసి. సో అలాంటివి ఏవి యూజ్ చేయట్లేదండి నేనైతే, అవి లేకుండానే చేసేస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి అండి ఒక కప్పు పాలు తీసేసుకోవాలి. పాలు ఇంకా మనము కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. తీసేసుకొని దాన్ని అంతా చాలా చక్కగా మిక్స్ చేసేయాలి, అంటే కలిపేసుకోవాలి. సో మనకి ఇంకా పాలల్లో బ్రెడ్ వేసుకుని తింటే ఎలా అవుతుందో అలా అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి తగినంత ఉప్పు, కొంచెం చిటికెడు చక్కెర అనేది వేసేసుకోవాలి. ఇంకా చాలా వేస్తారు, కాకపోతే అవసరం లేదు, మనకి ఆ పాలతో చేసినటువంటి టేస్ట్ అనేది పోతుంది, అందుకని చెప్పేసి ఏం వేయద్దు. సో అందులో వేసేసి చాలా చక్కగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాన్ని పక్కన పెట్టేయాలి. తర్వాత అండి మనము ప్యాన్ తీసుకొని ప్యాన్లో బటర్ కానీ లేదా అంటే నెయ్యి ఉంటుంది కదా, అలాంటివి రాసేసుకోవాలి. రాసుకొని మనము ఆ మిక్స్చర్ని అంతా ఆ ప్యాన్లో వేసేయాలండి. మనకి ఫైవ్ మినిట్స్ టైం కూడా పట్టదు, ఎందుకనంటే ఆల్రెడీ మనము అందులో వేసిన బొంబాయి రవ్వ అనేది నానబెట్టింది వేసాం కాబట్టి త్వరగానే అయిపోతుంది. సో ఇప్పుడు అందులో కలుపుకున్నటువంటి మిక్చర్ని అంతా అందులో వేసేయాలి. సో ఫస్ట్ అయ్యాక దానిపైన సాస్ని రాసేసి మనకి చీజ్, నేను ఇది మార్గరీటా చేసాను అండి. సో చీజ్ కావాలనుకుంటే ఎన్ని వెజిటేబుల్స్ అయ్యాక ఎన్ని వెజిటేబుల్స్ వేసేసుకోవచ్చు అన్నమాట. చీజ్ వేసేసి మనకి చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకొని తినేయడమే అన్నమాట. సో ఇది వే చూడండి చాలా త్వరగా అయిపోతుంది. సో లిడ్ పెట్టేసాను, ఫైవ్ మినిట్స్ టైం కూడా పట్టలేదు నాకైతే. ఇప్పుడు మళ్ళీ దానిపైన కెచప్ రాసేసాను. సో ఇంకా తెలిసిందే కదా, చీజ్ త్వరగానే మెల్ట్ అయిపోతుంది.
చక్కగా స్ప్రెడ్ చేసేసుకున్నాను అనమాట. కావాలనుకుంటే అండి టమాటో కెచప్, టమాటా సాస్ అది రాసుకోవచ్చు. లేదు అని అంటే మనకి టమాటో అండ్ చిల్లీ సాస్ రెండు కలిపినవే ఉంటాయి కదా, అలాంటివైనా రాసేసుకోవచ్చు. ఎనీ వెజిటేబుల్స్ పీసెస్ ఏదైనా వేసేసుకోవచ్చు అండి. దానిపైన పన్నీర్ కానివ్వండి, ఇంకా బ్రొకోలీ ఉంటుంది, ఇంకా చికెన్, వెజ్ వాళ్ళు వెజ్ వేసేసుకోవచ్చు, నాన్ వెజ్ వాళ్ళు నాన్ వెజ్ వేసేసుకొని చేసేసుకోవచ్చు. మనము మామూలుగా పిజ్జా ఏ విధంగా అయితే చేసేసుకుంటామో. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను చీజ్ని గ్రేట్ గ్రే చేసేసుకొని పెట్టేసుకున్నాను అన్నమాట. మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి వేడి చేయడమే. సో మనకి చాలా త్వరగా అయిపోతుందండి ఈ ప్రాసెస్ అనేది. సో చూసారు కదా ఎంత త్వరగా అయిపోయిందో. మనము లోపల అంతా ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి అని చెప్పేసి నైఫ్ తోటి ప్రెస్ చేసి చూసాను. సో మొత్తం అయిపోయిందండి. నైఫ్కి అయితే ఏమంటలేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందా మీకు. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే.